రేపు మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జైలు పర్యటన అలాగే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్లి వాళ్ళని పరామర్శించడం ప్రోగ్రాం ఉంది ఆల్రెడీ మనం కొన్ని పర్మిషన్స్ అన్ని ఇవ్వడం జరిగింది రేపు టెన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ జగన్మోహన్ రెడ్డి గారు రావడం హెలికాప్టర్లు తర్వాత ఈ కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి వాళ్ళకి మనము అడిగాం ఎటువంటి కార్యక్రమాలు చేస్తారంటే వాళ్ళు హెలిప్యాడ్ జైలు డైరెక్ట్గా కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్తాం ఎటువంటి రోడ్ షో కానివ్వండి పబ్లిక్ ని మొబిలైజ్ చేయలేదని చెప్పడం జరిగింది దానికి అనుగుణంగా జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది స్పెషల్ పార్టీలు రోప్ పార్టీలు అలాగే డ్రోన్స్ కానివ్వండి స్టాటిక్ కెమెరాస్ ఇవన్నీ కూడా మనము డెప్లై చేయడం జరిగింది ఎటువంటి ర్యాలీస్ కానివ్వండి టూ వీలర్ ర్యాలీలు కానివ్వండి కార్ ర్యాలీలు కానీ చేయడానికి లేదు అది పర్మిషన్ కూడా ఇవ్వలేదు వాళ్ళు రిక్వెస్ట్ చేయలేదు మనకు అందుకని ఎవరు కూడా ఇటువంటి ర్యాలీస్ చేయడం కానివ్వండి దుంగులు గుంపులుగా పుమ్ కొట్టడం కానివ్వండి అలాగే ఎటువంటి షోలకి పర్మిషన్ లేదు కాబట్టి ఎవరు కూడా ఇటువంటి ప్రయత్నాలు చేయద్దు పోలీసులు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరూ ఫాలో అవ్వండి అలాగే ప్రతి ఒక్కరూ కూడా అండర్ సీసీ కెమెరా సర్వలెన్స్ అలాగే డ్రోన్ కవరేజ్ లో ఉంటారు కాబట్టి అసాంఘిక శక్తులు ఈ యొక్క జ్వరబడి ఏదైనా చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇటువంటి తావు లేకుండా ఎవరు కూడా ఈ యొక్క ప్రొఫెషన్స్ వాటికి అనుమతి లేదు కాబట్టి వీటన్ని దూరంగా ఉండాలి పోలీసులు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి అలాగే ఈ డ్రోన్ ద్వారా సర్వలెన్స్ అలాగే సీసీ కెమెరాస్ అంతా ఉంటుంది ఎవరైనా సరే ప్రొకేటివ్ స్టేట్మెంట్ కానివ్వండి ప్లకార్డ్స్ పట్టుకొని ఇలాంటివి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయడం అరుపులు అరవడం ఇలాంటివి చేస్తే కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి సో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ఇచ్చినటువంటి పర్మిషన్ ప్రకారం ప్రజలు కూడా మాకు సహకరించి లోకల్లో ఉన్నటువంటి ప్రజలకు ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముంపులుగా గుమ్ముగుడి చేసిన పోలీసు ఇచ్చినటువంటి పర్మిషన్ దాటి ఎవరైనా క్రాకర్స్ కాల్చడము అలాగే వేరే ఇబ్బందులు సృష్టించినా వాళ్ళందరి మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి